పంచాయతీరాజ్ చట్టం తెచ్చి kcr గారు మోసం చేసిరని చెప్పిండు ఆయన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు. ఈ రోజంట పార్టీల పరంగా మీకు ఇంకో విచిత్రమైంది ఏంటంటే అసలు సర్పంచ్ ఎలక్షన్ పార్టీ గుర్తే ఉండదు. పార్టీ గుర్తు లేని సర్పంచ్ ఎలక్షన్లకు రాజకీయ పార్టీ ఇస్తుందని మాట్లాడతాడు ఆయన. కాబట్టి రేపు మధ్యాహ్నం మీకు కూడా డీటెయిల్గా చెప్తాం భవిష్యత్తు కార్యాచరణ ఏ ఊళ్ళో ఏ విధంగా ఉంటుంది, రేపు మేము ఏం చేయబోతున్నాం. నేను మీడియా మిత్రులకు, మీడియా మేనేజ్మెంట్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది 100కి 50% పైబడి ఉన్నటువంటి జనాభా పోరాటం. ఇది ఆషామాషి నలుగురు వ్యక్తులదో 10 మంది వ్యక్తులదో కాదు. బీసీ సమాజాన్ని అంతా పైకి లేపుతాం. తప్పకుండా మా హక్కుల కోసం రోడ్డు మీదకి వస్తాం, ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తాం. ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టే సమస్య ఉండదు. మేము అనుకుంటే నిజంగా భూకంపమే సృష్టిస్తాం, ఎందుకంటే అంత జనాభా ఉంది. రెండోది ఎస్సీ ఎస్టీ మైనారిటీలను కూడా మాతో పాటు కలుపుకొని పోరాటానికి నాంది పలకబోతున్నాం. తస్మత్ జాగ్రత్త అని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. మీ డ్రామాలు అమాయకమైనటువంటి ప్రజలు ఇన్నేళ్ల నుంచి నడిపించారు. ప్రతిసారి ఎలక్షన్లు వచ్చినప్పుడు ఈ డ్రామాలన్నీ చేసుకుంటూ ఒకటంట ఇది చట్టపరంగా చెల్లదు అని మేము డే వన్ నుంచి చెప్తున్నాం. ఎందుకంటే అనేకమైనటువంటి రాష్ట్రాలలో ఇష్యూ వచ్చి హైకోర్టులు సుప్రీంకోర్టు దగ్గర పోయి కొట్టేసి ఇవన్నీ మేము చెప్పినాం. అది 9th షెడ్యూల్లో పెడితే తప్ప, చట్టం అయితే తప్ప మీరు ఏం చేసినా జరగదనేది మేము చాలా చెప్తే, ఓ మాకు 125 సంవత్సరాల చరిత్ర ఉన్నది, మేము చేస్తాం అది ఇది అని చెప్పి ఈరోజు మోసం చేసేటువంటి కార్యక్రమానికి మీరు తెరలేపారు.